హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు 19వ తేదీ 5వ నెల 2025 అండి. మరి ఈరోజు ఢిల్లీ మార్కెట్లో ఏ విధంగా చీనీ ధరలు వెళ్ళాయో తెలుసుకుందాం మనం. ఇదివరకైతే ఆల్రెడీ అనంతపురం వీడియో సంబంధించి అనంతపురం రేట్లు అయితే తెలియజేయడం జరిగింది. మరి ఈ వీడియోలో ఢిల్లీ మార్కెట్లో యొక్క ధరలు అయితే మనం తెలుసుకుందాం. మరి మునుపటి వారంతో పోలిస్తే చాలా వరకు అయితే రేట్ పెరిగిందండి. అందుకు కారణం అయితే కొద్దిగా రేటు పెరుగుతున్నాయి. అంతేకాకుండా ఢిల్లీలో కొద్దిగా అయితే తక్కువగా అయితే కాయలు రావడం జరిగింది ఈరోజు. మరి ఈరోజు స్టార్టింగ్ నుంచి ఏంటంటే 25,000 నుంచి మొదలయ్యాయండి. కొద్దిగా అన్క్వాలిటీ కాయలు అయితే 25 నుంచి మొదలై 30, 35 దాకా వెళ్ళడం జరిగింది. కొద్దిగా క్వాలిటీ యావరేజ్ ఉన్న కాయలు అయితే, అంటే సెకండ్ రకం క్వాలిటీ కాయలు అయితే 35 నుంచి 40, 45 దాకా వెళ్ళడం జరిగింది. మరి సూపర్ టాప్లు ఫస్ట్ రకం కాయలు ఏ విధంగా వెళ్ళాయంటే 40, 42 నుంచి ఎక్కువగా మొదలై 50, 52, 55 ఆ విధంగా ఎక్కువ వెళ్ళడం జరిగింది. మరి సూపర్ టాప్ టాప్ రేట్ వచ్చేసి 58,000 రూపాయలు ఢిల్లీ మార్కెట్లో. ముందు వారంతో పోలిస్తే ఈ వారం ఇంకా చాలా ఎక్కువగా అయితే పెరగడం జరిగింది ఈరోజు. మరి ముందు వారం లాగే ఈ వారం కూడా రోజు రోజుకు పెరుగుతుందా లేదా ఇదే విధంగా ఉంటుందా అని మనం డైలీ చూద్దామండి. రేపటి నుంచి వెయిట్ చేద్దాం ఏ విధంగా పెరుగుతాయని. మరి తోటల్లో విషయానికి వచ్చినట్టయితే ఏ విధంగా వెళ్తున్నాయి అనంతపూర్ చుట్టుప్రక్కల ప్రాంతాల్లో మరియు కర్నూలు ఆ ప్రాంతాల వీడియో అయితే ఈరోజు సాయంత్రం అయితే మనం చేయడం జరుగుతుంది. కావున ప్రతి ఒక్కరూ గమనించగలరు తోటల దగ్గర ఏ విధంగా జరుగుతుంది మార్కెట్ అని ఈవినింగ్ వీడియోలో అయితే మనం తెలియజేయడం జరుగుతుంది.